హాయ్ అండి, welcome to Jyothi Royals. ఇంకా ఇదేనండి నా లాస్ట్ వీడియో అయితే. ఇంకా అయ్యప్ప స్వామిది లాస్ట్ వీడియో అంటే ఇంకా పెట్టనని కాదు, అయ్యప్ప స్వామిది లాస్ట్ వీడియో అనమాట. ఇంకా మా స్వాములు అయితే ఈరోజు ఊరు వెళ్ళి వచ్చేసారు, క్షేమంగానే వెళ్ళి వచ్చారండి అయ్యప్ప స్వామి దగ్గరికి అయితే. నా ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తే ఇంకా స్వామి వాళ్ళు రాగానే ఇంట్లో భార్య అయినా తల్లి అయినా ఎవరైనా సరే వాళ్ళకి ఒక టెంకాయ దిష్టి తీసి కొట్టాలన్నమాట. కొట్టేసి ఇంట్లోకి వచ్చిన తర్వాత పసుపు నీళ్ళు ఒక బేషన్ లాంటిది ఏదైనా ఉంటుంది కదా, దాంట్లో కాళ్ళు పెట్టేసి కడిగేసి కొంచెం నీళ్ళు పైన చల్లుకోవాలి. ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ చల్లుకోవాలన్నమాట. వాళ్ళు అయ్యప్ప స్వామి కాడికి వెళ్ళి వచ్చారు కదా. ఇంకా పసుపు నీళ్ళు చల్లుకొని ఇంకా తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంకా మామూలు పూజ చేసేసుకోవడమే. ఇంకా అయ్యప్ప స్వామి కాడి నుంచి మా స్వాములు అయితే ఏంటా ఇన్ని డబ్బాలు తెచ్చారనుకుంటున్నారేమో, వాళ్ళైతే ఇంకా బయట అందరికి ఇవ్వాలన్నమాట ప్రసాదం. అందుకని చెప్పి కొంతమంది కావాలని తెప్పించుకున్న వాళ్ళు ఉన్నారు. కష్టపడి ఆడ నుంచి మోసుకొస్తారనమాట 2 ప్యాకెట్లు మొత్తం. ఇంకా దేవుడి కాడ పెట్టేసి పూజ చేసేసారు. ఇంకా అక్కడ హల్వా ఇంకా అరటికాయ చిప్స్ ఫేమస్ అనమాట కేరళలో. ఇంకా మా స్వామి హల్వా కూడా తీసుకొచ్చేస్తాడు ఇప్పుడు. ఇంకా ఇంట్లో వాళ్ళకి ఇరుముల్లో బొరుగులు అన్నీ వేస్తారనమాట. ఎండు కొబ్బరి, ఎండు ఖర్జూరం, ఎండు ద్రాక్ష, జీడిపప్పు ఇవన్నీ కలిపి ఒక ప్యాకెట్ ఉంటుంది. ఆ ప్యాకెట్ వేసేస్తారనమాట దేవుడి కాడికి. ఇంకా అవి అక్కడ దేవుడికి చూయించేసి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేస్తారు. ఒక నిమ్మకాయ కూడా వేస్తారండి, జాకెట్ ముక్క వేస్తారు ఇరుముల్లో. ఆ నిమ్మకాయ మళ్ళీ మనం తెచ్చేసుకోవాలి ఇంటికి. తెచ్చుకొని మన బీరువాలో పెట్టుకుంటే మంచిది అనమాట. ఇంకా డబ్బులు వస్తాయని అయితే చెప్పను, కానీ తెచ్చి మన బీరువాలో పెట్టుకుంటే మంచిది. ఇంకా మా స్వాములు ఇద్దరు తీసుకొచ్చారు, 2 బీరువాలో పెట్టేశాము. ఇంకా జాకెట్ ముక్క కూడా ఇప్పుడు జాకెట్ ముక్క వేస్తున్నారండి. ఒక్కొక్కరు అయితే ఒక చిన్న ముక్క వేస్తారనమాట. మనం గుళ్ళో సెట్ తీసుకుంటాము, ఆ సెట్లో ఒక చిన్న ముక్క వేస్తారు. అవైతే వదిలేసి వస్తారు. జాకెట్ ముక్క ఉంటే తీసుకొని వస్తారనమాట. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళే కుట్టించుకుంటారు. ఒక్కొక్కళ్ళు అయితే ఇంకా పెద్దవాళ్ళకి ఇస్తారనమాట. ముసలోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇస్తారు కుట్టించుకోమని. మా స్వాములు అయితే ఈ మధ్య అయితే తేవట్లేదు, ఈ సంవత్సరం అయితే తీసుకొచ్చారు ఒక జాకెట్ ముక్క అయితే. వీలైతే నేను కుట్టించుకోనులేండి, దేవుడికే వాడేస్తాను, లేదంటే మా అత్తయ్యకి ఇచ్చేస్తాను.
ఇంకా అటుకులు, బొరుగులు, కలకండ, ఖర్జూరం అన్నీ వేసేసి, ఇంకా జీడిపప్పు, ఎండు ద్రాక్ష అన్నీ వేసేసి దేవుడికి ప్రసాదం పెట్టేశాను. ఇంకా మా కాలనీలో వాళ్ళందరికీ ప్రసాదం పంపించేశాను. ఇంకా మా సైడ్ అనమాట, వాళ్ళకైతే ప్రసాదం పెట్టేశాను. పొంగలి, అయ్యప్ప స్వామి ప్రసాదము, హల్వా పెట్టాను, బొరుగులు అవి పెట్టేశాను. ఇంకా మా వాళ్ళకి కూడా పంపించాను, మా అమ్మకి, మా అన్నయ్య వాళ్ళకి, ఇంకా తెలిసిన వాళ్ళకి ప్రసాదాలు అన్నీ ఇచ్చేసారు మా అబ్బాయి, మా స్వామి అయితే. ఇంకా ఈ వీడియో వచ్చేసి సాయంత్రం పూట అనమాట. సాయంత్రం పూట కూడా పూజ చేసాం. శుక్రవారం అని చెప్పి మాల తీయలేదు, తెల్లారి ఉదయం తీశారనమాట శనివారం రోజు. ఇదేనండి ఈ సంవత్సరానికి అయితే వీడియో.